హలో గైస్, ఇవాళ మేము వాతావరణం చల్లగా ఉందని బ్రిడ్జ్ చూస్తానికి పోతున్నాం. పెద్ద వాగు, కాళ్ళు నొస్తాయని ఇంకా బండి మీద వెళ్తున్నాం చిన్నగా. చల్లగా ఉంది ఇంకా వాతావరణం. ఇంకా దగ్గరికి అయితే వస్తున్నాం, వచ్చినాం. ఇక చూపిస్తా చూడండి. ఇక్కడ మా ఊరి ముత్యాలమ్మ గుడి ఉంటుంది. చాలా వరకు మా ఊరు మొత్తం ముత్యాలమ్మ బోనాలు చేస్తాం ఈయన సంవత్సరం సంవత్సరానికి. చాలా వరకు ఈయనే చేస్తాం. ముత్యాలమ్మ గుడి ఇదే. ఈ మా ఊరి పొలాలు చాలా పచ్చగా ఉన్నాయి చూడండి, చాలా గ్రీన్ కలర్. అదే మా విలేజ్ చూడండి, చాలా పెద్దగా ఉంది మా విలేజ్. ఇంకా దగ్గరకైతే వచ్చినాము. అక్కడ ఉన్న బ్రిడ్జి అదే, పెద్ద వాగు అది, చాలా ఘోరంగా పోతుంది. అలా పడి చచ్చినామంటే కథ కొట్టుకపోవుడే అటు. అది గుడి అది. మా తమ్ముడు నడుచుకుంటూ పోతాడు. అన్నీ ఈత చెట్లు, ఆడ కళ్ళు చాలా మంది తాగుతారు. మా విలేజ్ చాలా ఘోరంగా ఉంటుంది. చల్ల చల్ల వాతావరణానికి మంచిగా వస్తున్నాం. ఇవాళ మార్నింగ్ వాన పడ్డది. మా ఊరైనా ఒక చేపలు పడతాండు ఒక ఆయన. చాలా లోతుకు పోతే ఆడ లో చాలా లోతు ఉంటుంది, కొట్టుకుపోతారు. అందుకని ఆయన కొంచెం కడకనే ఇస్తుండు వలలు. ఇగో ఈడ చూడు, ఈడ చాలా వాగు పోతుంది. ఈడ చిన్న వాగు ఇది, చాలా చిన్న వాగు ఇది. ఇక మేము ఎట్లా దాటాలో దాన్ని ఆలోచిస్తున్నాం అంటే ఇంకా దాన్ని పెద్దదాన్ని ఇంకెట్లా ఆలోచించాలో తెలియదు.
She moves like a map with no border.
ఇక బ్రిడ్జ్ అయితే ఎక్కినాం. చాలా పెద్దగా ఉంది. ఇప్పుడే ఇప్పుడిప్పుడే కడతారు బ్రిడ్జ్ని, ఇప్పుడే స్టార్ట్ చేసిళ్ళు. కొంచెం అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది బ్రిడ్జి. ఓ పెద్దగా పోతాను చూడండి వాగు. వాడు తొంగి చూస్తాడు, తొంగి చూడకరా అంటే తొంగి చూస్తాను. చాలా పెద్దగా ఉంది వాగు అయితే. ఓ చూడు మస్తు ఘోరంగా పోతుంది వాగు, చాలా పెద్దగా ఉంది. నాకే భయం వేస్తుంది, చాలా భయం వేస్తుంది. అక్కడ చూడండి మనుషులు ఇటు ఎట్లా రావాలా అని చూస్తున్నారు, కానీ దాటడానికి ఛాన్స్ లేదు. చాలా పెద్ద వాగు ఇది, చాలా ఘోరంగా పోతుంది. మీరు చూడండి మస్తు ఘోరంగా పోతుంది, చాలా పెద్దగా ఉంది చూడండి అటు వాగు, మస్తు ఘోరంగా పోతుంది, మస్తు స్పీడ్ పోతుంది. అలా పడ్డాం అంటే ఇంకా బూడే అట్లా పడి. చూడండి చాలా స్పీడ్ పోతుంది, తెప్పల్లాగా పోతుంది చూడండి. ఆ నీళ్ళ తెప్ప. మా తమ్ముడు తొంగి చూస్తుండు, తొంగి చూడకరా అంటే తొంగి చూస్తుండు. పచ్చడి పొలాలు, మా గుడి అది. అక్కడ ఉన్న మా విలేజ్ అదే.
ఇప్పుడే వచ్చిండు ఒక ఆయన, చేపలు పడదామని చూస్తున్నాడా, ఓల పట్టుకొని వచ్చిండు. ఎట్లా ట్రై చేద్దామని చూస్తున్నా కానీ పైనుంచి రావాలి, బ్రిడ్జ్ పైనుంచి అవతలకు పోవాలి. చూడు చాలా స్పీడ్ పోతాను చూడు అది నీళ్ళు. నేను చెప్పిన చూడు ఇంతసేపు ఒక్క ఆయన ఓల పట్టుకొచ్చుకున్నాడు అని, ఆయన ఓలేస్తుండు.